Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ రెండో భాగం వినే ముందు ముందు భాగం లింక్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ముందుగా అది వినేసి ఈ భాగం వినండి. మొదటి భాగంలో ఏం జరిగిందంటే, స్వరాజ్యం అనే ఒక ఇల్లాలు రాత్రి 10 గంటల సమయంలో ఇంకా ఇంటికి రాని తన మరదలు ప్రమీల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అత్తగారు పిలిచి అడుగుతుంది. ఇంకా రాలేదని తెలిసినా కూతుర్ని స్నేహితులతో బయటకు వెళ్ళుంటుందిలే అని సమర్థిస్తుంది.
తండ్రి లేని పిల్ల కదా అని గారాబం చేస్తుంది.
స్వరాజ్యానికి తన తండ్రి గుర్తొస్తాడు. తన తండ్రి ఉన్నా లేనట్టే. ఎందుకంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొని 1946లో జైలుకు వెళ్లిన మనిషి స్వాతంత్రం వచ్చాక కూడా తిరిగి రాడు. ఏమయ్యాడో ఎవరికీ తెలీదు. తాతగారు ఉన్నంత వరకు అన్నీ సవ్యంగా సాగిన తన చిన్నతనం తాతగారు చనిపోయిన తర్వాత పెదనాన్నలు ఆస్తి ఇల్లు పంచడంలో వ్యత్యాసం చూపించడం అవన్నీ గుర్తుకొస్తాయి. అలా చూపించినప్పుడు తన మేనత్త వారి తరఫున పెదనాన్నలతో పోట్లాడి ఇల్లు పొలం తీసుకోవడం, తన తల్లి సరస్వతిని, తమ్ముడు తిలక్ని, తనని తన మేనత్తే అండగా ఉండి చూసుకోవడం అన్నీ గుర్తొస్తాయి స్వరాజ్యానికి. స్వరాజ్యం భర్త రమణమూర్తికి కోపం, మొండితనం ఎక్కువ. పిల్లలు లేని స్వరాజ్యం తన పెళ్ళైనప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న తన మరిది పతంజలిని, మరదలు ప్రమీలని స్వంత పిల్లలుగా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ప్రమీల పెళ్ళీడికొచ్చింది. ఒకరోజు ప్రమీల వదిన దగ్గరికి వచ్చి 200 కావాలని అడుగుతుంది. సరిగ్గా అదే సమయానికి రమణమూర్తి టిఫిన్ తినడానికి వస్తాడు. ఇక్కడ వరకు అయితే విన్నాం కదండి, ఇక ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. రమణమూర్తి టిఫిన్ తిని వెళ్లేదాకా స్వరాజ్యానికి నిప్పుల మీద నిలబడ్డట్టే ఉంటుంది. సాధారణంగా ఏమీ కామెంట్ చేయడు. కానీ అతని బుద్ధి మాత్రం ఎప్పుడూ ఎదుటి వాళ్లలో ఉన్న తప్పులేమిటా అని శోధిస్తూనే ఉంటుంది. ఒకసారి ఏదైనా లోపం అతని దృష్టిలో కనపడితే మాత్రం ఇంకా అతని నోటికి అడ్డు ఆపు ఉండదు. ఆ కామెంట్ టిఫిన్ బాగా వచ్చిందా లేదా అన్న దాని మీద ఆధారపడి ఉండదు. ఆ రోజు అతని మూడు ఎలా ఉందో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు స్వరాజ్యం అదృష్టం బాగుంది, ఎటువంటి కామెంట్స్ రాలేదు. రమణమూర్తి ఆఫీస్కి వెళ్ళడానికి తయారవుతుంటే ప్రమీల మళ్లీ స్వరాజ్యం చెవిలో మొదలుపెట్టింది. వదినా, అన్నయ్యని అడుగు వదినా. రమణమూర్తిని అడిగే ముందు కారణం తను తెలుసుకోవాలి కదా. అంత డబ్బెందుకు ప్రమీల? ఫ్రెండ్ బర్త్డే వదినా, గిఫ్ట్ కొనాలి గారంగా చెప్పింది. మీ అన్నయ్య అంత డబ్బు ఇవ్వరేమో. ప్లీజ్ వదినా, నువ్వు అడిగితే తప్పకుండా ఇస్తాడు, ప్లీజ్. జంకుతూనే రమణమూర్తిని డబ్బడిగింది స్వరాజ్యం. 200 డబ్బులనుకుంటుందా చిల్ల పెంకులు అనుకుంటుందా అది? ఇలా రమ్మని దాన్ని. ఏమే, ఎందుకే నీకు 200? ప్రమీల తలంచుకు నిలబడింది. పోనీండి, చదువుకునే పిల్లలకి ఏవో ఖర్చులుంటాయి, ఇవ్వచ్చు కదా.
ఏ కళనన్నాడో ఎక్కువేం మాట్లాడకుండా ఒక 100 మటుకు ప్రమీల చేతిలో పెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రమీల స్వరాజ్యం వెంటపడి బతిమాలి చెల్లించి పొగిడి అన్ని అవస్థలు పడి ఇంట్లో ఖర్చుల కోసం ఉంచిన డబ్బాలోంచి మరో 100 తీసుకుని, వదినా నాకు ఈవేళ టిఫిన్ బాక్స్ అక్కర్లేదు అంటూ కాలేజీకి వెళ్ళిపోయింది. కాస్త ఊపిరి పీల్చుకున్న స్వరాజ్యం వంటిల్లు శుభ్రం చేసుకోవడంలో మునిగిపోయింది. పతంజలి ఇంకాసేపట్లో ఊరి నుంచి వస్తాడు, ఇంటర్వ్యూ ఏమైందో అనుకుంటుంది. పంకజం పూజ ముగించి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని రెండోసారి కాఫీ తాగుతుంది. ప్రమీల గురించి అత్తగారికి చెప్పడానికి ఇదే మంచి సమయం అనుకుంది స్వరాజ్యం. కాస్త భయపడుతూనే మొదలుపెట్టింది. అత్తయ్య, ఈ మధ్య ప్రమీలను గమనిస్తున్నారా? ఏ, ఎందుకు? ఆహా, ఏం లేదు, రోజు ఆలస్యంగా వస్తుంది, ఏమిటంటే ఫ్రెండ్ బర్త్డేలు అంటుంది. అదేంటి, కాలేజీలో చదువుకునే పిల్లలకి ఆ మాత్రం సరదాలుండవా ఏంటి? అది కాదత్తయ్యా, డబ్బు కూడా ఈ మధ్య బాగా ఖర్చు చేస్తుంది. పోనిద్దు, వాళ్ళ అన్నయ్య సంపాదిస్తున్నాడు, అది ఖర్చు పెట్టుకుంటుంది. రేపొద్దున అత్తారింటికెళ్తే ఈ స్వతంత్రం ఏది? ఆహా, అది కాదు, కాస్త మొహమాట పడింది. మరింక చెప్పక తప్పదనుకుంది. మరి మరి నిన్న రాత్రి చాలా ఆలస్యంగా ఎవరో అబ్బాయితో మోటార్ సైకిల్ మీద వచ్చింది. కోడలు మాట నోట్లో ఉండగానే అంతెత్తున లేచింది పంకజం. ఏమే, ఎలా కనిపిస్తుంది నా కూతురు? నీలాగా కుర్రాళ్ళని బుట్టలో వేసుకునే రకం అనుకున్నావా? మావాడు నీ వల్ల పడ్డాడని వాడి మాట కాదనలేక నిన్ను ఇంటి కోడల్ని చేసినంత మాత్రాన మీ లేనింటి లేకి బుద్ధులు ఎక్కడికి పోతాయి? మావాడి మొహం చూసి నిన్నింట్లో చేరనిస్తే నువ్వు నా కూతురునే తప్పుపడతావా? అయినా బయట నుంచి వచ్చిన దానివి, నీ హద్దుల్లో నువ్వుండు అంటూ అనేవి అనకూడనివి అన్నీ కలిపి దులిపేసింది స్వరాజ్యాన్ని పంకజం. తెల్లబోయింది స్వరాజ్యం. పెళ్ళైన కొత్తలో కొడుకు ఎదురుగుండా నా బంగారు తల్లివే నువ్వు అన్న కోడల్ని కొడుకటు తిరగ్గానే నా నెత్తి మీద పెద్దమ్మలా ఎక్కావే అనే అత్తగారి ధోరణి స్వరాజ్యానికేం కొత్త కాదు. ఆవిడ నాలుక ఎటువైపైనా తిరగగలదని తెలుసు. బాగా సంపాదిస్తున్న కొడుక్కి బాగా కట్నం తెచ్చే అమ్మాయిని చెయ్యాలనుకుంది ఆవిడ. కాని రమణమూర్తి స్వరాజ్యాన్ని చేసుకుంటానని పట్టుపట్టడంతో ఆవిడికి కొడుకు కోసం దిగిరాక తప్పలేదు. పెళ్ళైన కొత్తల్లో ఈ ధోరణి చాలా ఎక్కువగా ఉండేది. ఈ మధ్య కాస్త తగ్గింది. బహుశా ఇన్నేళ్లలో తన మంచితనం అత్తగారు గ్రహించారనుకుంది. అందుకని స్వరాజ్యం ఆ మాటలు మర్చిపోయింది. కాని మళ్లీ ఇన్నాళ్లకి ఆవిడ గొంతు లేవడంతో తన స్థానం ఎక్కడో గుర్తు చేసుకుంది. పెళ్ళైన 12 సంవత్సరాలు అయ్యా కూడా తన సంగతి ఇన్నేళ్ల నుంచి చూస్తూ కూడా అత్తగారు ఇంకా ఆ విషయాలు మర్చిపోకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది. ఈ అనుభవంతో స్వరాజ్యానికి ఒక పచ్చి నిజం తెలిసింది. ప్రమీల ఆలనా పాలనా చూడ్డానికి తను కావాలి. ఏ టైంలో వచ్చినా కావలసినవి అందించడానికి తను కావాలి. ఆమె బట్టల్ని పువ్వుల్లా ఉతకడానికి తను కావాలి. ఆమెకి నచ్చిన వంటలు చేసి పెట్టడానికి వంట మనిషిగా తను కావాలి. రెక్కలు ముక్కలయ్యేలా తలంట్లు పోయడానికి, అన్నీ అమర్చి కంచాలందించడానికి, అన్ని రకాలైన చాకిరీలకి తను కావాలి.
ఎందుకు? ఆ ఇంటికి బాధ్యత గల పెద్ద కోడలుగా. కాని అదే బాధ్యతతో ప్రమీల ఇంటికి ఆలస్యంగా వస్తుందని తను చెప్పకూడదు. అప్పుడు తను పరాయింటిదవుతుంది. వాళ్ళందరూ ఒకటైపోతారు, తను వేరే అయిపోతుంది. ఈ తర్కం ఏమిటో ఎంత ఆలోచించినా స్వరాజ్యానికి అంతు చిక్కలేదు. అప్పటి వరకు ఆ ఇంటికి మహారాణి అనుకుంది. వదినా మాకది కావాలి, వదినా మాకిది కావాలి, అన్నయ్యతో చెప్పవు అని మరిది ఆడబడుచు తన చుట్టూ తిరుగుతుంటే తనను తనే ఎంతో గొప్పగా భావించుకుంది. విశాల హృదయం ఉన్నది కనుక వాళ్ళిద్దరినీ ఎంతో ప్రేమతో తన స్వంత పిల్లల్లా చూసుకుంటున్నందుకు తనను తనే మెచ్చేసుకుంది. రమణమూర్తి కాదంటున్నా వాళ్ల కోరికలు తీర్చడం తన తరం కాదంటున్నా అతని చేత తిట్లు తిని ఏదో విధంగా ఒప్పించి డబ్బు తీసుకొచ్చి వాళ్ళు అడిగినవన్నీ తీర్చేది. అత్తగారు అంతే. ఏదైనా కావలసినప్పుడు ఎంతో ఆప్యాయంగా, అమ్మాయి వాళ్ళది కొనుక్కున్నారే, నాకు కూడా బాగుంటుందని రమణమూర్తికి చెప్పు అంటూ తనకు కావలసినవన్నీ స్వరాజ్యం ద్వారా కొడుక్కు చెప్పించి తన పబ్బం గడుపుకునేది. రమణమూర్తి కూడా అంతే. చాలా తెలివిగా పెత్తనమంతా స్వరాజ్యానిదే అనే భ్రమ కలిగించేవాడు. తనకేమీ ఇష్టం లేనట్లు స్వరాజ్యం చెప్పడం వల్ల ఒప్పుకుంటున్నట్లు మాట్లాడేవాడు. కాని నిజంగా రమణమూర్తి స్వరాజ్యం అడిగినవి తన తల్లి, తమ్ముడు, చెల్లెళ్ళకి కనుకే వాటన్నింటికీ ఒప్పుకునేవాడు. అలాగా ఆమె కళ్ళకి అనురాగం, ఆప్యాయత అనే గంతలు కట్టేసి ఆమె చెప్పిన మాట ఆ ఇంట్లో వేదవాక్యం అనే భ్రమ కలిగించి ఆ ఇంట్లో అందరూ స్వరాజ్యాన్ని గానిగెద్దును తిప్పినట్లు తిప్పుతూ నూనె పిండుకుంటున్నారు. అత్తగారన్న మాటలకి మళ్లీ స్వరాజ్యానికి ఆ ఇంట్లో తన స్థానం ఎక్కడో చూపించినట్లయింది. నాణ్యానికి రెండో వైపు తిప్పి చూడకపోవడం తనదే తప్పనుకుంది. అప్పట్నుంచి తనకంటూ కొన్ని హద్దులు ఏర్పరచుకుంది. ప్రమీల ఎప్పుడొస్తున్నా ఎప్పుడు ఎడుతున్నా అడగడం మానేసింది. టైంకి అన్నీ అమర్చి ఒక డ్యూటీలా చేస్తుంది తప్పితే ఇదివరకంత ఆప్యాయత చూపించలేకపోతుంది. స్వరాజ్యం ఈ నిర్లిప్తత ప్రమీలకి బాగా అనుకూలించింది. అసలు ప్రమీల మంచమ్మాయే కానీ డబ్బుగల అబ్బాయి స్నేహాన్ని ఆశిస్తుంటే కాదనేంత అవివేకురాలు కాదు. ప్రమీల ప్రేమించిన శ్రీకాంత్ తండ్రి పద్మనాభం గారు సిటీలో ఉన్న కొద్దిమంది సంపన్న గృహస్థులలో ఒకరు. సెంట్రల్ గవర్నమెంట్లో పెద్ద హోదాలో ఉన్నారు. ఊర్లో ఉన్న పొలాల్ని చూసుకోవడం కష్టమని గ్రహించి తెలివిగా వాటన్నిటినీ సిటీలో బిల్డింగులు కొనడంలో, కట్టడంలో పెట్టేశారు. ప్రస్తుతం మెయిన్ బజార్లో ఉన్న ఆయన కట్టిన షాపింగ్ కాంప్లెక్స్కే బోల్డ్ అద్దె వస్తుంది. మరింక మిగిలిన అద్దెలకిచ్చిన ఇళ్ల మాట చెప్పక్కర్లేదు. ఆయన ఉద్యోగరీత్యా హైదరాబాద్ వచ్చి 20 ఏళ్లు దాటుంటాయి. వచ్చిన కొత్తల్లోనే గవర్నమెంట్ వారి హౌసింగ్ బోర్డు ఇళ్లల్లో ఒక ఇంటికి స్వంతదారుడయ్యారు. సిటీ పెరుగుతున్న కొద్దీ దూరంగా ఉన్న స్థలాలు కొనడం, కొన్నాళ్లకవి సిటీలో కలిసిపోవడం, అక్కడ ఇళ్లు కట్టి అద్దెలకివ్వడం, ఇలా చేస్తూ ఊర్లో ఉన్న భూములు అమ్మేసి సిటీ సెంట్రల్లో పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టేశారు.
ఇక మరి ఆయన కష్టపడక్కర్లేకుండా జీతం గీతం కాకుండా నెలకింతనే అద్దెలు కూడా చేతిలో పడుతున్నాయి. పొలాల్లో పంటలైతే ఏడాదికి ఒకసారో మహా అయితే 2 సార్లు దిగుబడి, అది కూడా ప్రకృతి అనుకూలిస్తేనే. కానీ ఈ అద్దెల వల్ల నెలకోసారి దిగుబడి. తెలివైన వాడు కనుక భార్య పేర కొడుకుల పేర తలొకటి పెట్టారు. ఆయనకి 3 కొడుకులు, 2 కూతుళ్ళు. కూతుళ్ళిద్దరికీ కట్నాలు ఘనంగా ఇచ్చి తన తాహతుకు మించిన వారితో రంగరంగ వైభవంగా పెళ్లిళ్లు చేశారు. పెద్ద కొడుకు కూడా ఇంజనీరింగ్ అయ్యాక ఉద్యోగాల జోలికి పోకుండా అపార్ట్మెంట్లు కట్టి అమ్మడం మొదలుపెట్టాడు. మరింక లోటేముంది? సిటీలో ఉన్న పెద్ద బిజినెస్ మ్యాన్ కూతుర్నిచ్చి అతనికి పెళ్లి చేశారు. ఇంకా వారింట్లో సిరి సంపదలకి సుఖ సంతోషాలకి కొదవలేదు. లక్ష్మీ సరస్వతులిద్దరూ వాళ్ళింట్లోనే కొలువు తీరారా అనిపిస్తుంది. ప్రమీల ప్రేమించిన శ్రీకాంత్ పద్మనాభం గారి రెండో అబ్బాయి. ఇంజనీరింగ్ అయ్యాక MBA కూడా చేశాడు. హైదరాబాద్లోనే ఒక ప్రైవేట్ కంపెనీలో చెప్పుకోదగ్గ సంపాదనలోనే ఉన్నాడు. శ్రీకాంత్ చూడగానే ఆకట్టుకునే రూపం. కష్టం అంటే ఏమిటో తెలియకుండా పెరగడం వల్ల మొహంలో నిర్మలత్వం పోలేదు. ముఖ్యంగా అతను నిలబడే తీరు, నడకలో హుందా, మాట్లాడడంలో గల చాతుర్యం ఎంతమంది కన్నెపిల్లల హృదయాలను దోచుకున్నాయి. కానీ అతని చూపు ప్రమీల మీద పడింది. వాళ్ళ పరిచయం కూడా చిత్రంగా జరిగింది. శ్రీకాంత్ పనిచేస్తున్న private company home appliances distribution పూర్తిగా ఇతని చేతిలోనే పెట్టేసింది. దానికోసం ఆడవారిని ఆకర్షించే ప్రణాళికల్ని శ్రీకాంత్ తయారు చేయవలసి వచ్చింది. అందులో భాగంగా గృహిణులకు వంటల పోటీలు, కాలేజీ అమ్మాయిలకి డిబేటింగ్, హైస్కూల్ అమ్మాయిలకి ఆటల పోటీలు ఏర్పాటు చేసి దానికోసం సిటీలో విస్తృతమైన ప్రచారం చేశాడు. ఊహించలేనంత స్పందన వచ్చింది. ప్రమీలకి స్టేజ్ ఎక్కి ఉపన్యాసాలు ఇవ్వడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఉపన్యాసాలు ఇవ్వడం ఆమెకి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఈ పోటీల్లో ప్రమీల కూడా పాల్గొంది. చాలా కాలేజీల నుంచి ఇంచుమించు 50 మంది దాకా పోటీకొచ్చారు. జడ్జీలుగా ఒక ప్రొఫెసర్ని, ఒక లాయర్ని, ఆ కంపెనీ ఎండీని తీసుకొచ్చాడు శ్రీకాంత్. ముందుగా అందరికీ రిటన్ టెస్ట్ పెట్టారు. అందులో 10 మందిని ఎన్నుకొని మాట్లాడమన్నారు. అందరూ మాట్లాడదామని ఉత్సాహంగా వచ్చిన వాళ్లే కానీ వాళ్ళు నిలబడిన తీరు, మాట్లాడిన విధానం, చెప్పిన పాయింట్లు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని 5గురిని మాత్రం ఫైనల్స్కి సెలెక్ట్ చేశారు. ఆ 5గురిలో ప్రమీల కూడా ఒక అమ్మాయి. ఫైనల్స్లో అందరూ చక్కగా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పారు. ప్రమీల వంతు వచ్చింది. ప్రమీలను చూడగానే శ్రీకాంత్ స్తబ్దుడే నిలబడిపోయాడు. ఆ రోజు శుక్రవారం అవడం వల్ల తలంటు పోసుకున్న జుట్టు ఎంత నొక్కి పట్టినా లొంగకుండా ముంగురులు ప్రమీల నుదుటి మీద ఆడడం మొదలుపెట్టాయి. చిన్న చిన్న పువ్వులున్న డిజైన్ ఉన్న లేత రంగు వాయిల్ చీర కట్టుకుంది. పసుపు రాసుకొని తలంటుకుందేమో ఇంకా చెరిగిపోని లేత పసుపు రంగు చెంప మీద పగటి వెలుతురు పడి మెరుస్తుంది.
పెట్టుకున్న కాటుక వల్ల సోగకళ్ళు మరింత సాగి చెవులు దాకా విస్తరించాయి. తళుక్కుమంటున్న జూకాలు చెంపలను తాకుతుంటే అది పసిడి పసిమా లేక ఒంటి పసిమా అన్నట్లుంది. నిబ్బరంగా టీవీగా ఒక మహారాణిలా ప్రమీల నడిచి వచ్చి స్టేజ్ మీద మైక్ ముందు నిల్చున్న తీరు శ్రీకాంత్ని ఏవేవో ఊహల్లోకి తీసుకెళ్లిపోయింది. శ్రీకాంత్కి గుర్తు తెలిసినప్పటి నుంచి తల్లిని అక్క చెల్లెల్ని చూస్తున్నాడు. ఎప్పుడూ మెడతిరగని నగలు, పెద్ద పెద్ద జరీ బార్డర్లున్న చీరలు, ఎప్పుడూ వీటి గురించే కబుర్లు తప్పితే ఇలాంటి సన్నటి వాయల్ చీరలో మూర్తీభవించిన చైతన్యంలా ఉన్న అమ్మాయిని చూడడం అతనికి ఏదో కొంచెం తేడాగా అనిపించింది. తనని పెళ్లి చేసుకునే ఉద్దేశంతో చాలా మంది అమ్మాయిలు వయ్యారాలు పోతూ తనని చుట్టుకోవడం అతనికి తెలుసు. కానీ ఆడపిల్లల్లో ఇంతటి ఆత్మవిశ్వాసం శ్రీకాంత్కి వినూత్నంగా అనిపించింది. కొత్తగా ఉన్నవన్నీ సహజంగా ఆకర్షిస్తాయి కదా. అలాగే శ్రీకాంత్ ప్రమీల వైపు ఆకర్షితుడయ్యాడు. ఎప్పుడైతే శ్రీకాంత్ తన వైపు ఆకర్షితుడవుతున్నట్లు ప్రమీల గ్రహించిందో అప్పటి నుంచి చాలా తెలివిగా వ్యవహరించింది. స్వరాజ్యం పెంపకంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటిస్తున్నా ఆమెది తల్లి పోలిక. జరిగినంత వరకు తనకు కావలసింది ఎలాగోలా జరిపించుకోవడం. స్వరాజ్యానికి ఈ విషయం తెలిస్తే అన్నగారితో చెప్పేస్తుందని భయపడి ఆమె దగ్గర దాచింది. వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేదాకా స్వరాజ్యం ముందు బయటపడదలుచుకోలేదు. మొన్ననే శ్రీకాంత్ వాళ్ల పెద్దవాళ్లకి విషయం చెప్పి దారి సుగమం చేశాడు. ఇక మిగిలిన విషయాలన్నీ రమణమూర్తి చూడవలసినవే. ఇంక మరి విషయం బయట పెట్టక తప్పదు. అందుకే విషయం వివరంగా తల్లికి చెప్పి స్వరాజ్యానికి చెప్పమంది. ప్రమీల ఎన్నుకున్నది బాగా డబ్బున్న వాళ్ళబ్బాయి అని తెలుసుకుని పంకజం కూడా సంతోషించింది. ఆ రోజు రమణమూర్తి ఆఫీస్కెళ్లాక అందరికీ అన్నీ పెట్టి పంపించి 12 గంటలవుతుంటే భోజనానికి కూర్చుంది స్వరాజ్యం. పంకజం నెమ్మదిగా వచ్చి పక్క కుర్చీలో కూర్చుంది. ఆశ్చర్యపోయింది స్వరాజ్యం. అది ఆవిడ పడుకునే టైము. తినడం ఆపేసి ఆవిడ వైపు చూసింది. 12 అయ్యింది టైము, ఇప్పుడు తింటున్నావా వెర్రిపిల్ల? పొద్దున్నే అబ్బాయితో కలిసి కాస్త టిఫిన్ అయినా నోట్లో వేసుకోకపోయావా? ఏమిటో 12 దాకా ఏవో పనులు చేస్తూనే ఉంటావు. తెల్లబోయింది స్వరాజ్యం. ఏమిటే అలా చూస్తావ్? ఇదేమిటి కూరేసుకోలేదా? అయ్యో, కూర తినకపోతే పనిచేయడానికి ఓపిక ఎక్కడి నుంచి వస్తుందే? ఇంకాస్త వేసుకో, ఇవాళ బాగా కుదిరింది కూడాను. మరి కాస్త కూర వడ్డించింది. తినడం మర్చిపోయి ఆవిడ్నే చూస్తుంది స్వరాజ్యం. తన నటన తనకే అతిగా అనిపించిందేమో కాస్త సర్దుకుంది పంకజం. అలా ఆగిపోయావేంటే, తిను అంటూ మరికొన్ని మంచినీళ్లు గ్లాసులో పోసిందావిడ. ఈ మధ్య ప్రమీలను గమనించావా? నెమ్మదిగా మొదలెట్టింది. ఏం లేదే, ఇందాక ప్రమీల ఎవరో అబ్బాయిని గురించి చెప్తేను.
కంచంలో చెయ్యి కంచంలోనే ఉండిపోయింది స్వరాజ్యానికి. ఆమె మొహంలోకి చూడలేక డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు అటు ఇటు సర్దుతూ చెప్పింది ఆవిడ. ఆ అబ్బాయిది మంచి కుటుంబం అటే, ఏదో శాఖ భేదం తప్పితే మనవాళ్లే కూడాను. ఆ అయినా ఈ రోజుల్లో శాఖలు ఎవరు పట్టించుకుంటున్నారులే. కానీ ఆ పిల్లాడిదేదో పెద్ద చదువటే, పెద్ద ఉద్యోగట, అదేదో పేరు నాకు తెలియదు కానీ వేలు సంపాదిస్తున్నాడట. మన ప్రమీలంటే ఇష్టపడుతున్నాడు. వాళ్ళింట్లో చెప్పాటే వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారట కూడాను. నువ్వు అబ్బాయి ఒకసారి లాంఛనంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తే బాగుంటుంది. ఆశ్చర్యపోయింది స్వరాజ్యం. ఆ అబ్బాయికి ఎలా చెప్తావో ఏంటో, నాకేమో వాడితో మాట్లాడడమే రాదాయే. నువ్వైతే ఎంచక్కా వాడికి నచ్చినట్లు చెప్పగలవు. ఏదో పెద్ద మనసు చేసుకొని దాన్ని ఇంటిదాన్ని చేస్తివా, బతుకంతా నీ పేరు చెప్పుకొని దీపం పెట్టుకుంటదది. ఆవిడి మాటలకి కంగారు పడింది స్వరాజ్యం. చూడు, ఇంతప్పటి నుంచి దాన్ని పెంచి పెద్ద చేసావు. ఏం పుణ్యం చేసుకున్నానో నీలాంటి కోడలు దొరికింది. ఏదో నీ పుణ్యమా అని దాన్నో ఇంటిదాన్ని చేస్తివా. కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది పంకజం. తట్టుకోలేకపోయింది స్వరాజ్యం. అయ్యో అదేంటత్తయ్యా, ప్రమీలకి మంచి భర్త దొరకాలని నాకు మాత్రం లేదా? తప్పకుండా ప్రయత్నిద్దాం అంది. అంతేకాని అప్పటిదాకా ఆవిడ వాళ్ల వంశాన్ని పొగుడుతూ తమ పుట్టింటిని తెగనాడిన మాటలన్నీ మళ్లీ ఎత్తి చూపించాలని స్వరాజ్యానికి తోచలేదు. అప్పటిదాకా తనని పరాయిదాన్ని చేసిన అత్తగారు అదే నోటితో వాళ్ళింట్లో సమస్య పరిష్కరించమని తనని బ్రతిమిలాడడం విడ్డూరంగానే అనిపించింది. ఆవిడకి ప్రమీల పెళ్లి ఆ ప్రేమించిన వాడితో జరగాలి, అది ముఖ్యం. అందుకోసం ఆవిడ నరంలేని నాలుక ఎటువైపైనా తిరుగుతుంది, అది సత్యం. ఇవన్నీ స్వరాజ్యానికి అర్థమవుతూనే ఉన్నాయి. తను తప్ప ఇప్పుడు వాళ్ళకి దిక్కులేదు. వాళ్ళంతట వాళ్ళు రమణమూర్తి ఎదుటపడి విషయం చెప్పి అతనన్న మాటలు పడి పని జరిపించుకునే సత్తా వాళ్ళకి లేదు. అందుకనే పంకజం అంతకు ముందు స్వరాజ్యాన్ని అన్న మాటలన్నీ మర్చిపోయి మళ్లీ ఆమెనే బ్రతిమలాడడం మొదలుపెట్టింది. అసలు ఇదే సమయం స్వరాజ్యానికి కావాలంటే పంకజం ఇదివరకన్న మాటలన్నీ గుర్తు చేసి ఆవిడకి నోట మాట లేకుండా చేయడానికి, వాళ్ళ వంశానికి ఉన్న పరువు ప్రతిష్టలేమిటో ఎత్తి పొడవడానికి. కానీ స్వరాజ్యం అలా ఆలోచించటం లేదు. అది ఆమె స్వభావం కాదు. ఎదుటి మనిషిని నొప్పించే మాటలని వాళ్ళు బాధపడుతుంటే చూడలేదామె. అందుకే పంకజం ప్రార్థనలకు కరిగిపోయింది. ఎలాగోలాగా తన చేతులతో పెంచిన ప్రమీలకు ఆమె కోరుకున్న ఇంట్లో ఇవ్వాలన్న ఆలోచన తప్పితే పాత విషయాలు తిరగతోడాలన్న ఆలోచనే స్వరాజ్యానికి రాలేదు. కాని పిల్లి మెడలో గంట కట్టడం అంత తేలిక? రమణమూర్తి దగ్గర ప్రమీల విషయం ప్రస్తావించడానికి స్వరాజ్యానికి చాలా ధైర్యం కూడా తీసుకోవాల్సి వచ్చింది. అసలు ముందు రాత్రి భోజనాలప్పుడే ఈ విషయం కదుపుదాం అనుకుంది. కానీ మాట మీద మాటొచ్చి ఆవేశంలో ఎక్కడ భోజనం వదిలేసి లేచిపోతాడోనని అప్పటి కూరుకుంది. భోజనాలు అయ్యాక రమణమూర్తి హాల్లో సోఫాలో కూర్చుని పత్రిక తిరిగేస్తున్నప్పుడు నెమ్మదిగా అంది, ఈ ఏటితో ప్రమీల డిగ్రీ అయిపోతుంది కదండి.
ఓ, మరి పరీక్షలయ్యాక పెళ్లి చేయాలి కదా. ఏమిటి, ఆడబడుచుని ఎంత తొందరగా ఇంటి నుండి పంపేద్దామా అనా? అబ్బే కాదు, ఇది పెళ్లి వయసే కదా అని నసిగింది. సర్లే, మీ పల్లెటూరు వాళ్ళకి 10 ఏళ్ల నుంచి పెళ్లి వయసే. అదెంత తెలివైందో తెలుసా? దాన్ని ఎంఏ చదివిస్తాను. అప్పుడు మాకు తగ్గ పెద్ద సంబంధం చూసి చేస్తాను. ఆ పెద్ద సంబంధం ఏదో ఇప్పుడే చేస్తే? చటుక్కున అనేసి ఏమంటాడో అని భయపడుతూ రమణమూర్తిని చూసింది. ఏమైనా సంబంధం వచ్చిందా? ఆ మాట వినగానే అతనేదో అనుకూలంగానే ఉన్నాడనుకుంది స్వరాజ్యం. పద్మనాభం గారని ఈ ఊళ్ళో బాగా డబ్బున్నాయనండి. వాళ్ళ రెండో అబ్బాయి మంచి ఉద్యోగంలో ఉన్నాడు. వాళ్ళ ఇంటి పేరు చెప్పింది. ఆ పేరింటి వాళ్ళు మన శాఖలో కూడా ఉన్నారా? కాదండి, వాళ్ళు మన శాఖ కాదు సంకోచిస్తూ చెప్పింది. మన శాఖ కాని వాళ్ళకి ఎలా ఇస్తాననుకున్నావు? తీవ్రంగా అడిగాడు. అంటే అంటే ప్రమీల ఇష్టపడుతుందని మాటలు కూడా తీసుకుంది. రమణమూర్తికి షాక్ తగిలినట్లయింది. ఇది అతను ఊహించనిది. అతని పెద్దరికానికే తగిలిన దెబ్బ. ఇంకా ప్రమీల చిన్నపిల్లే అనుకుంటున్నాడు తను. తనకి తెలియకుండా తన వెనకాల ఇంత గ్రంథం నడిపిందా? ఇదంతా స్వరాజ్యానికి ముందే తెలుసా? గ్రంథం నడిపిన ప్రమీలను కాకుండా తెలిసే తనకి చెప్పనందుకు స్వరాజ్యం మీద విరుచుకుపడ్డాడు అతను. నాకు నిన్ననే తెలిసిందండి. నిన్నే తెలిసిందా? మరి ఇన్నాళ్ళు నిద్రపోతున్నావా? నువ్వు ఆడదానివేనా? ఆడపిల్లని ఎలా పెంచుకోవాలో తెలియద్దు? ఎక్కడికి వెళ్తుంది, ఎప్పుడొస్తుంది గమనించొద్దు? ఇదే నీ కూతురైతే ఊరుకుంటావా? ఆడపడుచు కదా, పోతే పోనీ అనుకుంటావు. ఇంత బాధ్యత లేకుండా ఎలా ఉన్నావు? ఇంట్లో నువ్వు చేస్తున్న ఘనకార్యాలు ఏమిటంట? అనేవి అనకూడనివి అంటున్నా అనంతంగా సాగిపోతున్న ప్రవాహానికి అడ్డుకట్ట వేయలేదు స్వరాజ్యం. అన్ని మాటలు పడింది. అంతేకాని అతనితో సరిగ్గా ఆవేశపడిపోలేదు. అతని ధోరణిని శాంతంగా భూదేవిలా భరించింది. రమణమూర్తి ఆవేశం తగ్గి అలసిపోయి కూలబడ్డాక ప్రస్తుతం వాళ్ల కర్తవ్యం పద్మనాభం గారింటికి వెళ్లి పెళ్లి మాటలు మాట్లాడడమే అని ఎంతో అనునయంగా చెప్పింది. అప్పటిదాకా అంతా వింటున్న పంకజం ముందుకొచ్చి ఎలాగైనా ఈ పెళ్లి జరిగేలా చూడమని కళ్ళనీళ్లు పెట్టుకుంది. అంతకు తప్ప రమణమూర్తికి కూడా మరో మార్గం కనిపించలేదు. ఒక మంచి రోజు చూసుకుని భార్యాభర్తలిద్దరూ ప్రమీలనిస్తామని చెప్పడానికి విజయనగర్ కాలనీలోని పద్మనాభం గారింటికి వెళ్లారు. వాళ్ళింటి ముందు ఆటో దిగుతూనే ఆ భవంతి చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. పేరుకు ముందు హౌసింగ్ బోర్డులో ఇల్లు కొన్నా ఏటికేడాది గడిచే కొద్దీ పక్కిల్లు కూడా కొని తమ దాంట్లో కలిపేసుకొని రెండు స్థలాల్లో మొత్తం ఇల్లంతా పడగొట్టేసి మోడర్న్గా 2 అంతస్తుల పెద్ద మేడ కట్టించారు.
ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లన్నింటిలోనూ చుక్కల్లో చంద్రుళ్లా ఆ మేడొక్కటే గొప్పగా కనబడుతుంది. ఇంటి ముందు పోర్టుకోలో వాళ్ల సొంత కారు, గేటు ముందు ఆఫీస్ జీపు రెండూ దాటి ఆ ఇంట్లో హాల్లోకి అడుగుపెట్టిన రమణమూర్తి, స్వరాజ్యం నోరు తెరుచుకొని నిలబడిపోయారు. 10 మంది వచ్చిపోయే ఇల్లని హాల్ చాలా పెద్దగా ప్లాన్ చేశారు పద్మనాభం గారు. 2 రకాల పెద్ద సైజు సోఫా సెట్లు వేసినా ఇంకా చాలా ఖాళీగానే కనిపిస్తుంది. గోడలకి ఖరీదైన పెయింటింగ్స్, ఖరీదైన సోఫా సెట్లు, అంతా ఒక సినిమా సెట్టింగ్లా కనబడింది వాళ్ళకి. నౌకరొచ్చి వీళ్ళని కూర్చోబెట్టి పేరు కనుక్కొని చెప్పడానికి లోపలికెళ్ళాడు. ఇద్దరూ రాకూడని చోటికి వచ్చినట్లు, తప్పు చేసినట్లు ముడుచుకుపోయి కూర్చున్నారు. ఆ ఇంటి వైభోగం వాళ్ళని అలా కూర్చోబెట్టింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా మర్చిపోయి చుట్టూ ఇంకా ఏమున్నాయా అని చూస్తున్నారు. స్వరాజ్యానికైతే ఈ పెళ్లికి ప్రతిబంధకం శాఖాభేదం కాదు, ఆర్థిక భేదమే అవుతుందనిపించింది. అటు పద్మనాభం గారింట్లో పరిస్థితి అలాగే ఉంది. అప్పటి వరకు వారింట్లో జరిగిన 3 పెళ్లిళ్లు వారి అంతస్తుకు మించిన వారితోనే జరిగాయి. ఏళ్లు గడిచే కొద్దీ డబ్బు సంపాదించి ధనవంతుడనిపించుకోవడమే కాకుండా ఆయన తను చేసిన ఒక్కొక్కళ్ల పిల్లల పెళ్లికి సంఘంలో కూడా ఒక్కొక్క అంతస్తు పెంచుకుంటూనే వస్తున్నారు. కానీ ఈ సంబంధం విషయంలోనే శ్రీకాంత్ వాళ్ల కాళ్ళు చేతులు కట్టిపడేశాడు. పిల్లనిస్తామని రమణమూర్తి చెప్పినప్పుడు పద్మనాభం గారు ఎక్కువగా ఏమీ మాట్లాడలేదు. కానీ వారి భార్య రత్నమాల మాత్రం కొన్ని విషయాలు నిక్కచ్చిగా చెప్పింది. పిల్లలు ఇష్టపడ్డారు, మేము ఒప్పుకుంటాం, కాదనను. మాకు కట్నం పైసా అక్కర్లేదు. అలాగని రోడ్డు పక్కనున్న గుడిసెలో పిల్లని చేసుకోలేం కదా. నాకు నా పిల్లలందరూ సమానమే. మా పెద్ద కోడలికి మేం పెళ్లిలో వడ్డాణం, వంకి, కాసుల పేరు, గాజుల జతలు కలిపి మొత్తం 100 కాసుల బంగారం పెట్టాం. ఈ కోడలికి కూడా మేము అలాగే పెడతాం. మరి పెద్ద కోడలు పుట్టింటి నుంచి బాలతొడుగు 50 కాసులు తీసుకొచ్చింది. ఈ కోడలు కూడా అలాగే తెచ్చుకోకపోతే కోడళ్ల మధ్య తేడా రాదు. గుండెల్లో బాంబు పేల్చినట్లయింది రమణమూర్తికి. పెద్దాడపడుచు రమ అందుకుంది. 3 రోజులు ఘనంగా చేశారు మా పెద్దన్నయ్య పెళ్లి. మా నాన్నగారు మా పెళ్లిళ్ళు అలాగే చేశారు. మరి మా చిన్నన్నయ్యకు కూడా అలా జరగకపోతే బాగుండదు కదా. వాళ్ల దృష్టిలో ఘనంగా పెళ్లి చేయడం అంటే ఏమిటో బాగానే అర్థమైంది రమణమూర్తికి, స్వరాజ్యంకి. వాళ్ల తటపటాయింపు చూసి రత్నమాల కాస్త పెద్ద మనసు చేసుకుంది. మీరు సారె మాట వదిలేయండి, అది మాకు తగ్గట్టు మేమే చేయించుకొని పంచుకుంటాం. పిల్లకి బంగారం సంగతి, పెళ్లి సంగతి చూసుకోండి అని చాలా ఉదారంగా వ్యవహరించింది. భార్యాభర్తలిద్దరూ వెనక్కి తిరిగి ఇంటికి వస్తున్నంతసేపు ఒక విధమైన ట్రాన్స్లో ఉండిపోయారు. రమణమూర్తి ఉద్యోగం మంచిదే కావచ్చు, కానీ అతనికి తండ్రి ఇచ్చిపోయిందేమీ లేదు. ఉద్యోగం ఉంది గనక ఏదో హోదా నెట్టుకొస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలన్నది వాళ్ళకు అర్థం కావటం లేదు. ఇంట్లో అందరూ కూర్చొని దాని గురించే మాట్లాడుకున్నారు. ప్రేమీలు ఎక్కువేమీ మాట్లాడకుండా ఒక మూల కూర్చొని వింటుంది. పంకజం ఎలాగైనా ఈ పెళ్లి జరిపించి తీరాలని హఠం వేసి కూర్చుంది. ఎలా జరిపిస్తామమ్మా, అంతా ఊడిస్తే మహా అయితే దానికో 10 కాసులు బంగారం కొనగలమేమో. మరి ఇంకా పెళ్లి ఖర్చులంటే వాళ్ళ పద్ధతి చూస్తుంటే 2 లక్షల పైనే అయ్యేట్లున్నాయి అన్నాడు రమణమూర్తి.
అంత గొప్పవాళ్ళేమిట్రా వాళ్ళు? పంకజం అడిగింది. గొప్పని మామూలుగా అంటావేంటమ్మా, ఆ ఇంట్లో కనుక ప్రమీలను పడేస్తేమా దానితో పాటు మనది కూడా అంతస్తు పెరిగిపోతుంది. ఫలానా వాళ్ళు మన వియ్యాల వారని చెప్పుకోవడం ఎంత పరువో తెలుసా? రమణమూర్తికి సంబంధం చాలా నచ్చింది. కానీ దాన్ని ఎలా అందుకోవాలన్నదే అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడుతున్నారా సాగదీసింది పంకజం. ఇష్టపడితే బంగారం మాట ఎత్తొద్దను, మనకెంతుంటే అంతిస్తాం, పెళ్లి కూడా మన స్తోమతను బట్టే చేస్తాం, కావాలంటే అలాగే చేసుకోమను తేల్చేశాడు పతంజలి. రమణమూర్తి కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చాడు. ప్రమీలకి ఏం చేయాలో తెలియక అన్నలు చెప్పిన విషయాన్ని శ్రీకాంత్కి చేరవేసింది. చాలామంది అబ్బాయిల్లాగే శ్రీకాంత్ కూడా ప్రేమించడానికి సాదా వాయిల్ చీర కట్టుకున్న అమ్మాయి పనికొచ్చింది. కానీ పెళ్లి మాట వచ్చేటప్పటికి కంచిపట్టు చీర లేనిదే పెళ్ళేమిటన్న పెద్దవాళ్ల పార్టీలో చేరిపోయాడు. ప్రమీలకి దిక్కుతోచలేదు. త్వమేవ శరణం అంటూ వచ్చి స్వరాజ్యం కాళ్ల మీద పడిపోయింది. స్వరాజ్యానికి ఏం చేయడానికి తోచలేదు. చిన్నప్పటి నుంచి పెంచిన ప్రేమ ఆమెని వివసురాల్ని చేస్తుంది. ఎలాగైనా ఈ పెళ్లి జరిపించి తీరాలి అనుకుంది. తనకేం పిల్లా పాప, అన్నీ ప్రమీల పతంజలే కదా అనుకుంది. పెళ్ళయ్యాక అప్పుడు అప్పుడు రమణమూర్తి స్వరాజ్యానికి ఒక 10 కాసుల వరకు బంగారం కొన్నాడు. పుట్టింటి వారిచ్చిన 10 కాసులు ఉండనే ఉంది. ఈ పెళ్లికంటూ 10 కాసులు కొనడానికి రమణమూర్తి సిద్ధంగానే ఉన్నాడు. మొత్తం 30 కాసులు పైనే అయింది. పతంజలి ద్వారా శ్రీకాంత్తో మాట్లాడించింది. శ్రీకాంత్ తల్లితో ఏం చెప్పి ఒప్పించాడో కానీ 30 కాసుల బంగారానికి వాళ్ళు ఒప్పుకున్నారు. మరింక పెళ్లి ఖర్చులు చాలా రకాలుగా ఆలోచించింది. ఈ హైదరాబాద్లో కనుక 3 రోజులు పెళ్లి చేయడం అంటే తమ సఖ్యం కాదు. అందుకని దేవుడి దగ్గరికి వెళ్లి లెంపలు వేసుకుని అపరాధం చెప్పుకుంది. రమణమూర్తితో మల్ల గుల్లాలు పడి ఆపద్బాంధవుడు ఆ తిరుపతి వెంకటరమణమూర్తిని అడ్డం వేసుకుంది. తిరుమల కొండ మీద పెళ్లి చేస్తామని మొక్కుకున్నామని అప్పటిదాకా లేని మొక్కుని ఎప్పుడో మొక్కుకున్నట్లు అప్పుడు మొక్కుకుంది. దేవుడు మొక్కును మగపెళ్లివారు ఎలా కాదనగలరు? బంధువర్గం అంతా రావడానికి వీలుండదని కాస్త గునిశారు. పెళ్ళై వచ్చాక సిటీలో పెద్ద హోటల్లో ఒక పూట రిసెప్షన్ ఏర్పాటు చేయించింది. ప్రమీల కోరిక తీరింది. పద్మనాభం గారి పరువు నిలబడింది. రమణమూర్తికి సంతోషంగానే ఉంది. ప్రమీల ఈ పెళ్లి చేసుకోవడంతో సంఘంలో పేరు డబ్బు ఉన్న వాళ్లతో సంబంధం కలిసింది. ఈ పెళ్లి జరగాలని అతను ఎంతగానో కోరుకున్నాడు. అసలు స్వరాజ్యాన్ని బంగారం ఇమ్మని అతనే అడుగుదామనుకున్నాడు. కానీ పెళ్ళాం బంగారం తీసుకుని చెల్లెలు పెళ్లి చేస్తావా అని అందరూ అంటారని పైకి మాట్లాడలేదు. కానీ స్వరాజ్యమే తనంత తానుగా ముందుకొచ్చి అతను కొన్న బంగారమే కాకుండా తనకి పుట్టింటి వాళ్ళిచ్చింది కూడా ఊడ్చి ఇచ్చేసింది. ఒక్క బంగారం ఇవ్వడమే కాదు, ఎంతో తెలివిగా ఆలోచించి పతంజలిని పక్కన పెట్టుకుని అంతా సవ్యంగా జరిపించి వాళ్ళని వీళ్ళని అందరినీ సంతోషపరిచింది. కానీ ఇంట్లో ఒక్కళ్ళు కూడా బాగా చేశావని స్వరాజ్యాన్ని ఒక్క మంచి మాట కూడా అనలేదు.
ఇదండి జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ రెండో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.